భూమియు దాని సంపూర్ణతయు లోకమును దాని నివాసులను యెహోవావే. ఇవి ఈ చెట్లు పుట్లు లేకపోతే ఇవన్నీ కూడా ఏదో ఉత్తుకునే అలాగా మనం ఏది పడితే అది చేయడానికి మనకి ఇవ్వబడి కాదు. అవి దేవుని యొక్క సృష్టి. ఆఫ్టర్ ఆల్ మన పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడు జడ ఎత్తే అది చిరిగిపోయి వస్తే జడ మొత్తం చెరిపేసుకున్నాను బాధ కదా. మరి దేవుడు ఎంత అందంగా సృష్టించుకున్న సృష్టిని మరి ఎట్లా పడితే అట్లా చేసేస్తే ఊరుకుంటాడా? అంటే పరిశుద్ధాత్మ దేవుడు ఎంత జాగ్రత్తగా దీన్ని కల్టివేట్ చేసి డిజైన్ చేసి ఇవన్నీ మనం ఎంత జాగ్రత్త కలిగి ఉండాలి. ఈ ప్రాపర్టీని రెస్పెక్ట్ చేయడం అనేది నేర్చుకోవాలి. ఒక వ్యక్తికి దేవుడిచ్చినటువంటి నిబంధన ప్రకారం ఇచ్చినటువంటి వాటిని మనం ఆశించకూడదు, లాక్కోకూడదు, దొంగిలించకూడదు. హిడెన్ వాల్యూస్ ఉన్నాయి. నువ్వు చూసినంత వరకు జస్ట్ అది ఒక భూమే, కానీ ఆ వెనకతల దేవుడు ఉన్నాడు. ఆ వెనకతల దేవుడు ఇచ్చినటువంటి వాల్యూ ఉంది. దేవుని యొక్క వాక్కులు, దేవుని యొక్క ధర్మము ఇచ్చినటువంటి విలువ ఉంది. నువ్వు ఎట్లా పడితే అట్లా చేసేస్తాను అంటే అది అయ్యేటువంటిది కాదు. ఆహాబు దంతాల ఇల్లు కట్టించుకున్నాడు, దంతాల మేడలు కట్టించుకున్నాడు. ఇవన్నీ చాలా గొప్ప విజయాలు. కానీ అవతల వాడి యొక్క ప్రాపర్టీకి సరి అయినటువంటి విలువను కట్టలేనప్పుడు, దాని హిడెన్ వాల్యూని నువ్వు గ్రహించినప్పుడు, దేవుడు ఆహాబుకి ఇచ్చినటువంటి శిక్ష ఏంటంటే, దీన్ని స్వాధీనపరుచుకున్న వల్లని నీవు నాబోతును చంపించేది కదా. యెహోవా సెలవిచ్చింది ఏమనగా, ఏ స్థలమందు కుక్కలు నాబోతు రక్తమును నాకేనో ఆ స్థలమందే కుక్కలు నీ రక్తమును నిజముగా నాకును. ఆహాబు గారి యొక్క స్వాస్యాన్ని దేవుడు లాగేసుకుంటున్నాడు.